నమస్తే. హైదరాబాద్ నగరంలో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి మబ్బులు కమ్ముకొని మధ్యాహ్నం తర్వాత భారీ వర్షం పడడంలో పలు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. సికింద్రాబాద్, అమీర్పేట్, బంజారాహిల్స్, కూకట్పల్లి, మాదాపూర్, దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో రోడ్లు పూర్తిగా నీటితో నిండిపోయాయి. రోడ్లపై నీరు ఎక్కడికక్కడ నిలవడంతో ట్రాఫిక్ వాహనాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని చోట్ల కార్లు, ఆటోలు నిలిచిపోవడం వల్ల ట్రాఫిక్ బాగా స్లో అయిపోయింది. వర్షం తీవ్రత ఎక్కువగా ఉండటంతో కొన్ని చోట్ల చెట్లు కూలిపోయాయి. విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడింది. జిహెచ్ఎంసీ సిబ్బంది అత్యవసరంగా పనిచేస్తూ నీరు నిలిచిన ప్రాంతాలను క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అవసరం పడితే తప్ప బయటకు రావద్దని సూచించింది. రానున్న గంటల్లో కూడా నగరంలో ఇంకా వర్షాలు కొనసాగుతాయని అంచనా వేసింది. ఈ వర్షాల ప్రభావంతో పలు లోతట్టు ప్రాంతాల్లో నీరు ఇళ్లలోకి చేరి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండమని, పిల్లలను రోడ్లపై వెళ్ళనివ్వద్దని సూచించారు. ఎక్కడ ఎక్కడైనా ప్రమాద పరిస్థితులు ఎదురైతే వెంటనే జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్కు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మొత్తం మీద నగరం వర్షంలో తడిసిపోయింది. వాతావరణ శాఖ ప్రకారం రానున్న గంటల్లో కూడా హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాళ్ళు సూచించారు. ప్రజలు అవసరం పడితే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచించారు. ముఖ్యంగా మూసీ పరి
ముఖ్యంగా మూసీ పరిసర ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సంబంధిత అధికారులు హెచ్చరిస్తున్నారు.
రానున్న గంటల్లో వర్షాలు ఇంకా కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ మరోసారి సూచించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Hasini Telangana Live. మీ రమేష్.